పొదలకూరు గేట్ సెంటర్లో డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ కార్యాలయం వద్ద బీజేపీ మండల పార్టీ ఆధ్వర్యంలో రాపూరు, సైదాపురం, కలువాయి మండలాలను నెల్లూరు జిల్లాలోనే ఉంచాలని ధర్నా నిర్వహించి అనంతరం జూనియర్ అసిస్టెంట్ షేక్ షాన్వాజ్ వినతిపత్రం అందజేశారు. తిరుపతి జిల్లా వద్దు, నెల్లూరు జిల్లా ముద్దు అంటూ నినాదాలు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ రాపూరు మండలంను తిరుపతి జిల్లాలో కలపడం వల్ల కండలేరు జలాశయం కింద ఉన్న పొదలకూరు మండలం, కలువాయి, సైదాపురం రైతులు, ప్రజలు అనేక ఇబ్బందులు పడతారన్నారు. ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం రాపూరు, సైదాపురం, కలువాయి మండలాలను నెల్లూరు జిల్లాలోనే ఉంచుతామని హామీ ఇచ్చిందని గుర్తు చేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ మూడు మండలాలను తిరుపతి జిల్లాలో కలిపే ఆలోచన వెనక్కి తీసుకునే విధంగా సర్వేపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సబ్ కమిటీకి నివేదిక పంపాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా సర్వేపల్లి నియోజకవర్గం మూడు మండలాల ప్రజలు అభిష్టం మేరకు కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పొదలకూరు మండల అధ్యక్షుడు పోలా ప్రశాంత్, బీజేపీ రాష్ట్ర కిసాన్ మోర్చా మాజీ కార్యదర్శి చింతగింజల సుబ్రహ్మణ్యం, ఉపాధ్యక్షులు రాచపూడి ధనుంజయ, చొప్పా వెంకటేశ్వర్లు, పొదలకూరు టౌన్ అధ్యక్షులు ఓబులేసు, ఎస్సీ ఎస్టీ మండల అధ్యక్షులు గురుస్వామి, మండల కార్యదర్శి జనార్దన్ రెడ్డి, బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు పిచ్చయ్య, వాకా శ్రీను, రంగారావు, రామ్మోహన్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు చింతగింజల సుబ్రహ్మణ్యం. నేను భారతీయ జనతా పార్టీ రాష్ట్ర మాజీ కిసాన్ మోర్చా కార్యదర్శిని. ఈరోజు పొదలకూరు మన ఇరిగేషన్ డిఏ డిఏ కార్యాలయం నందు మండల కమిటీ తరఫున ఈ మండలాల విభజన గురించి మేము ఇక్కడ ధర్నా చేస్తున్నాము. కలువాయి, రాపూరు, సైదాపురం మండలాలను తిరుపతిలో కలపడంలో చాలా బాధాకరము. తిరుపతిలో కలిపినందున సర్వేపల్లి నియోజకవర్గం ప్రజలు, పొదలకూరు మండలం, మనుబోలు మండలం ప్రజలు సుమారు ముప్పై గ్రామాలలో చాలా నష్టపోతారు. సైదాపురం, డేగపూడి, వామిడిపత్తి, ఊసపల్లి, అంకుపల్లి, పులికల్లు, మొగళ్ళూరు, పొదలకూరు, వీరంపల్లి, బిరదవోలు, గొట్లపాలెం, చాట చాటగొట్ల, గొట్లపాలెము, మనుబోలు ఇవన్నీ కూడా మునకలోకి వచ్చేస్తాయి. ఈ ఈ యొక్క విభజన జరిగితే ప్రజలు చాలా నష్టపోతారు. విభజన విభజన జరగొద్దు. పొదలకూరు మండలం కానీ, సైదాపు సైదాపురం మండలము, రాపూరు మండలము, కలువాయి మండలము నెల్లూరు జిల్లాలోనే ఉంచాలి. ప్రజల అభిష్టానం మేరకు జిల్లా ప్రజలు నెల్లూరు జిల్లా ఉండాలని కోరుకుంటున్నారు. జిల్లా ప్రజలు చంద్రబాబు నాయుడు కావాలని కోరుకున్న దానికి మీరు ఈ పని చేయకూడదు. కాబట్టి సర్వేపల్లి నియోజకవర్గం మా ఎమ్మెల్యే గారు ఒక ముఖ్యమంత్రి దగ్గరికి తీసుకొని పోయి సబ్ సబ్ కమిటీ దగ్గరికి ఈ విషయం తీసుకుపోయి నెల్లూరు జిల్లాలోనే కలువాయి, రాపూరు, సైదాపురం మండలాల్లో కొనసాగాలని చెప్పి ఆయన గట్టిగా ఆయన వాదన వినిపించి మండలాలను నెల్లూరులోనే కలపాలి. ఈ ఈ మండలాలు నెల్లూరులో కలవకపోతే పొదలకూరు మండలము తీవ్రంగా నష్టపోతుంది, ప్రజలు చాలా ఇబ్బంది పడతారు. వేసవి కాలంలో త్రాగునీటికి కూడా అనేక ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఇదే విధంగా జరిగితే రాపూరు, సైదాపురం, కలువాయి మండలాలలో పొదలకూరు మండలాలు కొట్టుకునే పరిస్థితి కూడా వస్తుంది. ఈ విషయాలన్నీ జరగకుండా జాగ్రత్తగా మీరు ఆలోచన చేసి ప్రజలను బాగుపరచాలనే ఉద్దేశంతో నెల్లూరు జిల్లాలోనే సైదాపురం, రాపూరు, కలువాయి మండలాన్ని నెల్లూరు జిల్లాలో ఉంచాలని మేము గట్టిగా చర్య తీసుకొని మేము ఎంతవరకైనా పోతాము. ఈ వ్యవసాయ కాదు, మేము ఆమరణ నిరాదీక్షకైనా మేము ముందు కూర్చుంటాము. కాబట్టి దయచేసి కలువాయి, సైదాపురం, రాపూరు మండలాన్ని తిరుపతిలో కలపొద్దు. ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఈ మూడు నాలుగు నియోజకవర్గాలలో కూడా ఒక ప్రజా నాయకులు, ఒక ఎమ్మెల్యేల ఇల్లు కూడా చుట్టముట్టే రోజులు వస్తాయి. కాబట్టి దయచేసి నెల్లూరు జిల్లాలోనే ఉంచాలని మా అభిప్రాయము.